Siddipet police commissioner ఆదేశాల మేరకు పోలీస్ స్టేషన్లో మొక్కలు నాటడం జరిగిందన్నారు దుబ్బాక సిఐ శ్రీనివాస్. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛధనం పచ్చధనంలో భాగంగా సిద్దిపేట జిల్లా దుబ్బాక పోలీస్ స్టేషన్ చుట్టుపక్కల పోలీసులు మొక్కలు నాటారు. అనంతరం సిఐ శ్రీనివాస్ మాట్లాడుతూ siddipetCP ఆదేశాల మేరకు స్వచ్ఛధనం పచ్చధనంలో భాగంగా పోలీస్ స్టేషన్ చుట్టుపక్కల మొక్కలు నాటడం జరిగిందన్నారు. ఈ 5 రోజులు తమ ఇచ్చిన గ్రామాల్లో మొక్కలు నాటడం జరిగిందని, ప్రజలు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలని కోరారు.
siddipetCP మేడం ఆదేశాల మేరకు ఈరోజు దుబ్బాక మండలంలో ఈ పోలీస్ ఆధ్వర్యంలో ఈ స్వచ్ఛదనం పచ్చదనం ప్రోగ్రాంలో భాగంగా ఈ పోలీస్ స్టేషన్ ప్రెమిసెస్లో ఈ మొక్కలు నాటడం జరిగింది. ఈ 5 రోజుల ప్రోగ్రాంలో భాగంగా ఇతర గ్రామాల్లో కూడా మాకిచ్చిన టార్గెట్ ప్రకారం అన్ని ప్లేసుల్లో మొక్కలు నాటడం జరిగింది. పబ్లిక్ కూడా తమ వంతు బాధ్యతగా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని కోరుకుంటున్నాం. ఈ పబ్లిక్ కూడా పెద్ద మొత్తంలో ఈ స్వచ్ఛదనం పచ్చదనం ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తూ ఈ పర్యావరణ పరిరక్షణకు తోడ్పడాలని అందరినీ కోరుకుంటున్నాం. Thank you.